హలో అందరికీ నమస్కారం. ముందుగా Mini Vlogs ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజు వీడియోలో అయితే నేను అయ్యప్ప స్వామి కథ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ కథ పేరు అయ్యప్ప స్వామి మరియు వ్రతం మహిమ. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి శబరిమలకి భక్తులు కొండకి కొండెక్కుతూ వెళ్ళారు. వారిలో ఒక వృద్ధుడు ఉండేవాడు. ఆయన చాలా వయసు మీద పడినా ఓ స్వామియే శరణమయ్యప్ప అనే నమ్మకంతో పాదయాత్ర మొదలుపెట్టాడు. మధ్యలో ఆయన శరీరం అలసిపోయి ఇక ముందుకు వెళ్ళలే వెళ్ళలేను అనుకున్నాడు. భక్తులు ఆయనను ఊరడించారు, కానీ శక్తి లేక ఆయన కింద పడిపోయాడు. ఆ వృద్ధుడు కన్నీళ్లతో అయ్యప్పను ప్రార్థించాడు. స్వామి, నేను నీ దైవ దర్శనం పొందాలని ఎంతో కాలం కోరిక పడ్డాను, కానీ నా శరీరం సహకరించట్లేదు, నన్ను రక్షించు అని. అప్పుడే ఓ యువకుడు అక్కడికి వచ్చి వృద్ధుడికి నీళ్లు ఇచ్చి మెల్లగా చేయి పట్టుకొని గుట్టెక్కించాడు. వృద్ధుడు సంతోషంగా అయ్యప్ప స్వామి ఆలయాన్ని దర్శించాడు. అంతలో ఆ యువకుడు కనపడకుండా పోయాడు. అందరూ అర్థం చేసుకున్నారు, వృద్ధుడి కోరిక తీర్చడానికి స్వయంగా అయ్యప్ప స్వామే యువకుడికి మార్గం చూపించాడని. అయ్యప్ప స్వామిని నిజమైన భక్తితో పిలిస్తే ఆయన ఎప్పుడు సహాయం చేస్తాడు. శబరిమల వ్రతం మనసు శరీరాన్ని పవిత్రం చేస్తుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూస్తుంటే మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేయండి. Thank you.